విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై సినీ నటుడు మంచు మోహన్ బాబు దాడి చేయడాన్ని జర్నలిస్టుల అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ tirupati జిల్లా శాఖ తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు జాప్ రాష్ట్ర కార్యదర్శి కల్లుపల్లి సురేందర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు విజయ్ యాదవ్లు తీవ్రంగా ఖండించారు. విధి నిర్వహణలో భాగంగా వార్తా సేకరణలో ఉన్న జర్నలిస్టులపై విచక్షణ కోల్పోయి లోగోలు లాక్కొని దాడికి పాల్పడిన సినీ నటుడు మంచు మోహన్ బాబుపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యంలో జర్నలిస్టులపై ఇలాంటి దాడులు పత్రికా స్వేచ్ఛను హరించడమేనని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. నాలుగు గోడల మధ్య కుటుంబంలో జరిగే వ్యవహారమే అయినా రచ్చకొచ్చినప్పుడే అది పబ్లిక్ వ్యవహారంగా మారిందేనని మోహన్ బాబు గుర్తించాలని తెలిపారు. దాడికి పాల్పడిన మోహన్ బాబు, అతని అనుచరులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
నిన్నటికి నిన్న హైదరాబాద్ లో సినీ నటులు మోహన్ బాబు గారు మీడియా పైన స్వయంగా దాడి చేయడాన్ని ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. 2 రోజుల ముందు tirupati నగరంలో మోహన్ బాబు అనుచరులు దాడి చేయడం వల్ల ఒక కెమెరామెన్ కి దాదాపు పూర్తి స్థాయిలో కర్ణభేరి పగిలి ఈ రోజు హాస్పిటల్లో అడ్మిట్ లో ఉన్నారు. ఇలాంటి చర్యలు ఖండిస్తూ జర్నలిస్టులపై దాడులను పూర్తి స్థాయిలో ఖండించాలనేసి ఈ సందర్భంగా తీర్మానించాలనేసి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా ఒక రోజు పిలుపునిచ్చి.